Friends, welcome back to M M Affan Textile. మా షాప్ ఉన్నాయి God Gift Market near Sunitha Textile, High Court Road. ఇప్పుడు వచ్చేసి రాఖీల ఆఫర్ ఐటమ్స్ చూపిస్తున్నా చూడండి. చాలా మంచి మంచి రీజనబుల్ రేట్ ఐటమ్స్ చూపిస్తున్నా చూడండి. ఇప్పుడు వచ్చేసి నువ్వు ఫస్ట్ ఐటమ్ చూపిస్తున్నా చూడండి. చాలా మంచి ఐటమ్ వచ్చింది. త్రీ డి బ్రాసో ఐటమ్ వచ్చింది చూసుకోండి. చాలా సూపర్ కలెక్షన్ ఉన్నాయి, మంచి కలెక్షన్ ఉన్నాయి. ఇంకా వచ్చి పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు వస్తుంది దీనికి. ఎట్లా చూడు, ఎట్లా పళ్ళు చూడండి, చాలా మంచి పళ్ళు ఉన్నాయి. ఇంకా మీకు ఫ్లవర్ ప్రింట్ కూడా చూడండి, చాలా మంచిగా ప్రింట్ వచ్చింది. లోపల కూడా చూడండి, చాలా ఎక్సలెంట్ డిజైన్ ఉన్నాయి చూసుకోండి. ఇట్లా బార్డర్ కూడా చూడండి. ఇంకా నీకు లోపల క్వాలిటీ అంటే రియల్ గా చూస్తే చాలా మంచి క్వాలిటీ ఉన్నాయి. ఇంకా నీకు లోపల లాస్ట్ గా మొత్తం ప్రింట్ వస్తే, ఇంకా ఇది జాకెట్. జాకెట్ కి నీకు నీకు మొత్తం ఇది ఫ్లవర్ డిజైన్ వస్తే జాకెట్ కి. ఎట్లా చూసుకో. ఇలా కలర్ కాంబినేషన్ వచ్చేసి eight colour the colour combination ఉంటుంది. ఎట్లా చూసుకోండి, కలర్స్ మంచి మంచి కలర్స్ వచ్చింది చూడండి. కొత్త కొత్త డిజైన్స్ వచ్చింది. ఇప్పుడు ఓన్లీ రాఖీ కోసం ఇప్పుడు చాలా తక్కువ టైం ఉన్నాయి. నీకు కంపల్సరీ డబల్ కాస్ట్ కి హండ్రెడ్ పర్సెంట్ సేల్ అయిపోతే నీకు. ఎట్లా వెరైటీ ఉన్నాయి. రేట్ మాత్రం కూడా తక్కువ రేట్ ఓన్లీ నీకు టూ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడితే. దీనిలో ఐటమ్ ఇంకా డిజైన్స్ కూడా కావాలంటే చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చినట్టు చూసుకోండి. చాలా డిజైన్స్ ఉన్నాయి దీనిలో. తొందర తొందర ఆర్డర్ చేయండి. చాలా సూపర్ సూపర్ కలెక్షన్ రెగ్యులర్ తీసుకొస్తున్నాను నీకు ఇప్పుడు రాఖీ కోసం. ఇది రేట్ మాత్రం కూడా టూ సిక్స్టీ ఫైవ్. ఇంకా ఈ టైప్ వెరైటీ ప్రింటెడ్ లా కావాలంటే కూడా చాలా మంచి మంచి కలెక్షన్ ఉన్నాయి మా దగ్గర. స్క్రీన్ పైన నెంబర్ వస్తుంది. ఈ నెంబర్ కి వీడియో వీడియో కాల్ కూడా ఆప్షన్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా వచ్చేసి ఫొటోస్ కూడా కావాలంటే మీకు అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చాలా మంచి ఐటమ్ తీసుకొచ్చినట్టు డిజిటల్ ప్రింట్ వచ్చింది. బార్డర్ మాత్రం నీకు చూడండి, గోల్డ్ జరీ వీవింగ్ బార్డర్ వస్తే ఇది చాలా మంచి ఐటమ్ ఉంది. చాలా తక్కువ రేట్ల ఐటమ్ వచ్చింది చూసుకోండి. ఎట్లా నీకు పళ్ళు చాలా మంచి పళ్ళు వచ్చింది. మొత్తం టజల్స్ వస్తే మొత్తం గోల్డ్ జరీ లైనింగ్ ఉంటది నీకు లోపల కూడా. ఇంకా లోపల ప్రింట్ చూడండి, మొత్తం డిజిటల్ ప్రింట్ ఉంటది నీకు. ఇంకా బ్యాక్గ్రౌండ్ లో నీకు మొత్తం ఇది జరీ వీవింగ్ ఉంది చూసుకోండి. జరీ లైనింగ్ వస్తే నీకు లాస్ట్ గా చీరకి ఏమైనా చీరకి ప్లేన్ రాదు మా దగ్గర, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటే. ఇంకా డ్యామేజ్ డ్యామేజ్ ఏముంటే ఫ్రెష్ చీర ఉంటే రాఖీ స్పెషల్ ఐటమ్ ఉన్నాయి చూసుకో. జాకెట్ జాకెట్ కూడా చూడండి, ఫ్లవర్ జాకెట్ వచ్చింది. లోపల మొత్తం సిల్వర్ జరీ లైనింగ్ ఉన్నాయి చీరకి. ఇంకా నీకు కలర్ అంటే నీకు స్పెషల్ గా ఐటమ్ ఉన్నాయి ఇది చూడండి. అన్ని వేరే వేరే డిజైన్స్ వస్తాయి. పది పది పీసెస్ బండలు వస్తాయి. అన్ని వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి చూడండి. మేమే యాక్చువల్ గా ఇది ఆరు వందలు అట్లా అమ్మినా ఇప్పుడు వచ్చేసి రాఖీ ఆఫర్ లా పెట్టినా ఓన్లీ నీకు ఇది నాలుగు వందల యాభై రూపాయలు, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడితే అట్లా చూసుకో. సూపర్ కలెక్షన్ ఉన్నాయి. అంటే కట్ట కట్ట తీసుకోవాలి చూడండి. ఇంకా బండలు ఎట్లా వస్తాయి చూడండి. రేట్ మాత్రం ఓన్లీ నాలుగు వందల యాభై రూపాయలు. బండలు బండలు ఎట్లా వస్తాయి చూసుకోండి. నేను కట్ట కట్ట తీసుకోవాలి కంపల్సరీ. నెక్స్ట్ ఐటమ్ వచ్చి చాలా మంచి ఐటమ్ తీసుకొచ్చిన చూడండి. ప్లస్ స్టోన్ ఐటమ్ ఉన్నాయి. జిమిచూ ప్లస్ సాటిన్ పట్టాల ఐటమ్ వచ్చి కొత్త ఐటమ్ ఉన్నాయి, కొత్త వెరైటీ ఉన్నాయి చూసుకోండి. చాలా మంచి కలెక్షన్ వచ్చింది. చీర లుక్ కూడా చూడండి, చాలా మంచి లుక్ వచ్చింది. పళ్ళు టజల్స్ వస్తే లోపల కింద బార్డర్ కి నీకు చూడండి స్టోన్ ఉంటది. మొత్తం ఇది లీఫ్ డిజైన్ ఉన్నాయి చూడండి, నీకు మ్యాంగో డిజైన్. ఇంకా లోపల కూడా బూటా ఉంటది నీకు. క్వాలిటీ మాత్రం చూడండి, జిమిచూ ప్లస్ సాటిన్ పట్టా ఉన్నాయి చూసుకో. నీకు లాస్ట్ నాలుగున్నర మీటర్ దాకా వర్క్ వస్తే చూసుకోండి బార్డర్ కి. చాలా మంచి కలెక్షన్ ఉన్నాయి. ఇంకా నీకు జాకెట్ అంటే ఇలా నీకు జాకెట్ కి బార్డర్ వస్తే ఇట్లా చూసుకో. చాలా మంచి కలెక్షన్ అనేది. ఇలా కలర్ కాంబినేషన్ వచ్చేసి చాలా సూపర్ కలర్ వచ్చిన చూడు. సిక్స్ కలర్ the matching ఉంటుంది. రేట్ మాత్రం కూడా తక్కువ రేట్, ఓన్లీ నీకు ఇది మూడు వందల ఎనభై రూపాయలు పడతాయి. త్రీ ఎయిటీ రూపీస్ పడితే సిక్స్ పీస్ అది కంపల్సరీ షర్ట్ షర్ట్ తీసుకోవాలి. Minimum bill five thousand bill చేస్తే కొరియర్ అవైలబుల్ ఉన్నాయి ఆల్ ఓవర్ ఇండియా మాత్రం. ఇంకా లోకల్ లో నీకు హైదరాబాద్, సికింద్రాబాద్ లో ఫెసిలిటీ కావాలంటే ర్యాపిడో పోటో ఫెసిలిటీ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా వచ్చేసి మాకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాం రాఖీ స్పెషల్ ఐటమ్స్ చూపిస్తున్నాం. ఇప్పుడు రెగ్యులర్ నీకు రాఖీ, నాగపంచమి ఉన్నాయి, నీకు దసరా ఉన్నాయి, చాలా మంచి మంచి మ్యారేజ్ స్పెషల్ ఉన్నాయి, పండుగ చాలా పండుగ ఉన్నాయి. ఇలా వెరైటీ రెగ్యులర్ అప్డేట్స్ వస్తుంది. కంపల్సరీ మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చాలా మంచి ఇప్పుడు ట్రెండింగ్ ఐటమ్ ఉన్నాయి. ఇది ప్లేన్ చీర వచ్చి నీకు జాకెట్ వర్క్ వస్తే, ఇంకా చీర వచ్చేసి నీకు ప్లేన్ వస్తే చీర, ఇంకా నీకు అట్లా బార్డర్ వస్తాయి. నీకు కట్ వర్క్ వచ్చి ఇంకా అట్లా బార్డర్ ఉంటే కట్ వర్క్ అంటే థ్రెడ్ వర్క్ లా కట్ వర్క్ ఉంటది ఇది చీరకి. ఇంకా వచ్చింది ఇలా జాకెట్ అంటే ఇప్పుడు ప్లేన్ చీర నడుస్తుంది ఇప్పుడు ఖాళీ. ఇప్పుడు ఇది బ్లౌజ్. జాకెట్ అంటే మీకు సీక్వెన్స్ జాకెట్ వస్తే మొత్తం సీక్వెన్స్ అంటే నీకు మల్టీ సీక్వెన్స్ ఉన్నాయి, మొత్తం కలర్ సీక్వెన్స్ ఉన్నాయి చూసుకోండి. ఇలా కలర్ కాంబినేషన్ చాలా మంచి కలర్స్ వచ్చింది చూసుకోండి. సూపర్ కలర్స్ ఉన్నది. ఇలా డార్క్ కలర్ లా ఉన్నాయి. అట్లా చూడు, రేట్ మాత్రం కూడా తక్కువ రేట్ లానే, ఓన్లీ నీకు టూ సెవెంటీ ఫైవ్ రూపీస్, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పడితే. ఇలా వచ్చేసి నీకు లైట్ కలర్స్ కూడా కావాలంటే లైట్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సేమ్ రేట్ the ఉన్న ఐటమ్ నీకు మొత్తం ఇది జాకెట్ the నీకు జాకెట్ చూస్తే నీకు చాలా మంచి జాకెట్ కనపడుతుంది దీనిలో. ఇంకా నీకు అట్లా చూడండి లైట్ కలర్స్. ఇలా బ్లౌజ్ సీక్వెన్స్ తేడా ఉంది దీనికి చూడండి. ఇది కూడా ఒకసారి బ్లౌజ్ ఓపెన్ చేసి చూపిస్తాను నీకు ఎట్లా వస్తుంది చూడు. చాలా మంచి బ్లౌజ్ ఉన్నాయి, మొత్తం సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి, ప్లస్ కట్ వర్క్ కూడా ఉన్నాయి నీకు వచ్చేసి. ఇంకా నీకు ప్లేన్ చీర అలా కావాలంటే ఎట్లా చూసుకోండి. ఇది ప్లేన్ చీర వచ్చేసి ఇది కూడా కొత్త డిజైన్ వచ్చింది చూసుకోండి. దీనికి కూడా బ్లౌజ్ చూపిస్తా. బ్లౌజ్ అంటే నీకు తేడా ఉంటది. నీకు సీక్వెన్స్ లో చూపినా ఇది మొత్తం థ్రెడ్ వర్క్ ప్లస్ సీక్వెన్స్ ఉన్నాయి నీకు. ఇట్లా చూసుకోండి, చాలా సూపర్ కలెక్షన్ ఉన్నాయి. నిల్ల కూడా కలర్ కాంబినేషన్ కావాలంటే లైట్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి ఖాళీ నిల్ల ఓన్లీ లైట్ కలర్స్ ఉన్నాయి. ఇట్లా చూసుకో, సూపర్ కలర్స్ ఆరో కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. కంపల్సరీ సెట్ సెట్ తీసుకోవాలి. ఓన్లీ ఓన్లీ దీనిలో ఈ ఈ ఈ డిజైన్ లో నీకు ఫైవ్ కలర్స్ వస్తాయి. వేరే మాత్రం వల్ల సిక్స్ సిక్స్ కలర్ the bundle ఉంటది. ఇంకా వచ్చేసి నీకు ఇప్పుడు రాఖీ కోసం ఇది ఆఫర్ పెట్టాను. రేట్ మాత్రం కూడా తక్కువ రేట్ లో ఉన్నాయి నీకు, రీజనబుల్ రేట్ లో ఉన్నాయి. ఇంకా మా దగ్గర వితౌట్ జిఎస్టీ, జిఎస్టీ ఏమంటారు ఏముంటది నీకు. చాలా కస్టమర్ మాకు రిక్వైర్మెంట్ చేస్తున్నాం. చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి. ఇంకా పాత వీడియోలో కూడా నీకు ఏమైనా ఐటమ్ కావాలంటే కంపల్సరీ మాకు చెప్పండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు స్పెషల్ ఐటమ్ చేస్తున్నా చూడండి. చాలా మంచి ఐటమ్ వచ్చింది. అట్లా చూడండి, మొత్తం ఆల్ ఓవర్ స్టోన్ లా వస్తుంది నీకు ఐటమ్ చీర ఇది. అట్లా నీకు పళ్ళు చూసుకోండి, చాలా మంచి పళ్ళు వచ్చింది. మొత్తం చీరకి స్టోన్ ఉన్నాయి. ఇంకా లోపల మాత్రం మొత్తం సిల్వర్ జరీ వీవింగ్ ఉన్నాయి చూసుకోండి. చాలా మంచి వీవింగ్ వచ్చింది. ఇంకా పళ్ళుకి టజల్స్ వస్తే ఇంకా లోపల మాత్రం కూడా డిజైన్ చూడండి, చాలా మంచి డిజైన్ వచ్చింది. ఇంకా బార్డర్ కూడా చూడండి, మొత్తం స్టోన్ బార్డర్ వస్తుంది నీకు, పెద్ద బార్డర్ వచ్చింది ఇలా చూడండి. ఈ పట్టి కూడా చాలా స్టైల్ అవుతుంది ఈ డిజైన్ చూడండి. ఇంకా అది జాకెట్, జాకెట్ కూడా చాలా మంచి డిజైన్ వచ్చింది జాకెట్ మీద. ఇప్పుడు రాఖీ స్పెషల్ ఆఫర్ ఉంది. ఇది ఐటమ్ కూడా రాఖీ చాలా సేల్ అవుతుంది ఈ టైప్ లో ఐటమ్స్ నీకు. కానీ కలర్స్ మ్యాచింగ్ చూపిస్తున్నా చూడండి, చాలా మంచి కలర్స్ వచ్చింది చూసుకోండి. ఆరు కలర్ మ్యాచింగ్ ఉండదు. రేట్ మాత్రం కూడా తక్కువ రేట్, ఓన్లీ నీకు ఇది ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది చూసుకోండి. సిక్స్ పీస్ ఇది కంపల్సరీ షర్ట్ షర్ట్ తీసుకోవాలి. రేట్ తక్కువ రేట్ నుంచి తక్కువ రేట్ లా చూపిస్తాను నీకు ఇప్పుడు రాఖీ స్పెషల్ ఐటమ్స్ కోసం నీకు. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు డిజిటల్ సాఫ్ట్వేర్ ఐటమ్ చూపిస్తున్నా చూడు. చాలా ట్రెండింగ్ లో ఐటమ్ ఉన్నాయి ఇది చూసుకోండి. చాలా మంచి డిజైన్ వచ్చింది చూసుకోండి. పళ్ళు అంటే రిచ్ పళ్ళు వస్తాయి నీకు, పళ్ళుకి టజల్స్ వస్తాయి. చాలా రీజనబుల్ కాస్ట్ లో వచ్చింది ఇప్పుడు డిజిటల్ సాఫ్ట్వేర్ అట్లా చూసుకోండి. మొత్తం లోపల ఫ్లవర్ డిజైన్ చూడండి, చాలా మంచి ఫ్లవర్ డిజైన్ వచ్చింది. బార్డర్ కూడా నీకు సూపర్ బార్డర్ వచ్చింది ఇట్లా చూసుకోండి. ఇంకా లోపల జాకెట్ చూస్తే నీకు రన్నింగ్ జాకెట్ చీర ఉంటుంది. జాకెట్ వచ్చేసి నీకు ఇట్లా జాకెట్ వస్తాయి చూడండి. చాలా మంచి కలెక్షన్ ఉన్నాయి. రేట్ మాత్రం కూడా తక్కువ రేట్ లో ఉన్నాయి. నీకు స్పెషల్ గా అంటే నీకు అన్ని వేరే వేరే డిజైన్స్ వస్తాయి చూసుకోండి. పది పీసెస్ the bundle ఉంటది. రేట్ మాత్రం కూడా తక్కువ రేట్ లోనే, ఓన్లీ నీకు ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ పడతాయి. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. డిజైన్స్ కూడా చాలా సూపర్ సూపర్ డిజైన్స్ వచ్చింది చూసుకో. అట్లా మంచి మంచి డిజైన్స్ వచ్చింది. ఇంకా కొత్త పార్సల్ అంటే కూడా నీకు చాలా సూపర్ సూపర్ అన్ని ఎప్పుడు అయినా తీసుకోండి నేను వేరే వేరే డిజైన్స్ వస్తాయి. ఇట్లా మిక్స్ లా పది పది పీసెస్ బండల్ ఉంటది చూసుకోండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నీకు ప్యూర్ జిమిచుల ఐటమ్ చూపిస్తున్నా చూడండి. బ్లౌజ్ వరకు వచ్చేసి ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. చాలా మంచి తక్కువ రేట్ లో వచ్చింది ఐటమ్ చూడు. ఎట్లా నీకు సీపల్లో మొత్తం ఇది నీకు థ్రెడ్ వర్క్ ఉంటది, ప్లస్ నీకు మల్టీ ఉంటది. థ్రెడ్ అంటే ఇలా నీకు ఒక్క కలర్ లా దొరకవు నీకు. ఇది మొత్తం కట్ వర్క్ వస్తే బార్డర్ కి, లోపల మాత్రం నీకు స్టోన్ వస్తే చీరకి చూడండి. మొత్తం ప్యూర్ జిమిచు క్వాలిటీ ఉన్నాయి చూసుకోండి. చాలా మంచిగా ఉన్నాయి. షైనింగ్ కూడా చూస్తే నీకు రియల్ గా షైనింగ్ మంచిగా ఉన్నాయి అట్లా చూడండి. చాలా మంచిగా ఉన్నాయి. నాలుగున్నర మీటర్ దాకా మొత్తం మీకు వర్క్ వస్తాయి అట్లా చూసుకోండి. స్టోన్ వర్క్ వస్తే మొత్తం థ్రెడ్ వర్క్ వస్తే. ఇంకా వచ్చేసి జాకెట్ అంటే నీకు రంగులి బట్టాల జాకెట్ వచ్చింది ఎట్లా చూసుకో. హ్యాండ్స్ కి ఇట్లా బార్డర్ వస్తే చూసుకో. చాలా మంచి ఐటమ్, రీజనబుల్ రేట్ లో ఉన్నాయి. కాస్ట్ అంటే నీకు షాకింగ్ అయిపోతాయి ఈ రేట్ ఈ చీర దొరుకుతుంటే ఎట్లా చూసుకోండి. సిక్స్ పీసెస్ మ్యాచింగ్ ఉన్నది. రేట్ మాత్రం కూడా తక్కువ రేట్ అని ఓన్లీ నీకు ఇది ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అట్లా చూసుకో. Six pieces compulsory shirt shirt తీసుకోవాలి అట్లా. వచ్చేసి ఇంకా నెక్స్ట్ ఐటమ్ బ్లౌజ్ వర్క్ లో చూపిస్తున్నా. చాలా మంచి కలెక్షన్ వచ్చింది మొత్తం. ఇది నీకు చాలా మంచి ట్రెండింగ్ ఐటమ్స్ చూపిస్తున్నా చూడు. ఇప్పుడు రాఖీలా మొత్తం చీరకి షైనింగ్ కూడా చూసుకోండి. నీకు మొత్తం లోపల నీకు స్టోన్ వస్తే, సీక్వెన్స్ వస్తే, ప్లస్ నీకు థ్రెడ్ లైనింగ్ ఉంటది చూడండి. బ్యాక్గ్రౌండ్ లో నీకు చాలా మంచి కలెక్షన్ ఉన్నాయి. రీజనబుల్ క్వాలిటీ నీకు టిష్యూ లాగా ఐటమ్ ఉన్నాయి చూసుకోండి. జిమ్మిచూ ప్లస్ టిష్యూ టైప్ లో ఉంటుంది ఐటమ్. నీకు లాస్ట్ గా నీకు లాస్ట్ చీర దాకా అట్లా వస్తే నీకు. ఇంకా వచ్చేసి జాకెట్ గా స్పెషల్ జాకెట్ వచ్చింది, షిబోరి ప్రింట్ వచ్చింది, ప్లస్ సీక్వెన్స్ ఉన్నాయి చూడండి చూసుకోండి. ఇంకా హ్యాండ్స్ కి బార్డర్ కూడా చూడండి, డిజైనర్ బార్డర్ వచ్చింది. చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. రేట్ మాత్రం కూడా తక్కువ రేట్ లో ఉన్నాయి ఇది ఐటమ్ చూడు. అట్లా కలెక్షన్ కలర్స్ చూడండి నీవు. కలర్స్ అన్ని కొత్త కొత్త కలర్స్ వచ్చింది మొత్తం ఇట్లా చూసుకో. డిఫరెంట్ గా కలర్స్ ఉన్నాయి. రేట్ మాత్రం కూడా తక్కువ రేట్ ఓన్లీ నీకు ఇది నాలుగు వందల యాభై రూపాయలు పడతాయి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడతాయి ఇట్లా చూసుకోండి. వచ్చేసి డోలాల ఐటమ్ చూపిస్తున్నా. చాలా మంచి మంచి డిజైన్స్ వచ్చింది. డోలాల అంటే చాలా సూపర్ కలెక్షన్ వచ్చింది అట్లా చూసుకోండి. మీకు ఇట్లా పళ్ళు చూడండి, చాలా మంచి పళ్ళు వచ్చింది అట్లా చూడండి చీరకి.
సూపర్ కలెక్షన్ డిజైనర్ ఐటమ్ ఉన్నాయి. అట్లా చూసుకో. బ్యాక్గ్రౌండ్ లో నీకు షిబోరి డిజైన్ వచ్చింది. అట్లా పళ్ళు చూసుకొని మొత్తం కళా కలంకారీ డిజైన్ ఉన్నాయి. మొత్తం ఫాయిల్ ప్రింట్ లానే వాషబుల్ ఐటమ్, డ్రై వాష్ చేయాలి కోసం ఉన్న ఐటమ్ ఇది చూసుకో. డిజైన్ చూసుకో, రియల్ గా చాలా మంచి డిజైన్ వచ్చింది. ఇంకా డిజైన్స్ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా నీకు వీడియోలో చూపిస్తా. అట్లా అది జాకెట్, జాకెట్ వచ్చేసి నీకు మంచి జాకెట్ బూటా వస్తుంది జాకెట్ కి. అట్లా చూసుకోండి. ఇలా కలర్ కాంబినేషన్ అంటే చాలా మంచి కలర్స్ ఉన్నాయి. ఇట్లా చూసుకో, ఎయిట్ పీసెస్ ఈ కలర్ కాంబినేషన్ వస్తే రేట్ మాత్రం కూడా తక్కువ రేట్ అని ఓన్లీ నీకు ఇది టూ ట్వంటీ ఫైవ్ రూపీస్, రెండు వందల ఇరవై ఐదు రూపాయలు పడతాయి. అట్లా చూడండి. ఇంకా డిజైన్స్ చాలా మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి. సూపర్ సూపర్ డిజైన్స్ ఉంటాయి. అట్లా చూసుకోండి. తొందర తొందర ఆర్డర్ చేయండి. రేట్ మాత్రం తక్కువ రీజనబుల్ రేట్ లా ఉన్నాయి. Only two twenty five rupees పడితే నీకు ఏమైనా ఐటమ్ నచ్చినా అంటే, డిజైన్స్ నచ్చినా అంటే స్క్రీన్ పైన నెంబర్ ఉన్నాయి. ఈ నెంబర్ కి మాకు ఒకసారి స్క్రీన్ షాట్ పెట్టండి. ఇంకా వచ్చేసి వీడియో కాల్ కూడా ఆప్షన్ అవైలబుల్ ఉన్నాయి. నీకు ఫొటోస్ కావాలంటే ఫొటోస్ కూడా ఆప్షన్ అవైలబుల్ ఉన్నాయి.